జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలోని కొడవటంచ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ నిర్మాణ పనులను వేగవంతం చేయాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అధికారులతో సమావేశం నిర్వహించి అనంతరం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఈవో మహేష్, ఆలయ చైర్మన్ భిక్షపతి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. తహసీల్దార్ శ్వేత, ఎంపీడీఓ వెంకటేశ్వరరావు, జిల్లా market chairman Kishtaiah, PSCS chairman Vijayanrao, NSR Sampathrao, Errabelli Ravindrarao, ఆలయ ధర్మకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వర్కులన్నీ హోలీ పౌర్ణమి దగ్గరికి వస్తుంది. జాతర టైం 150 రోజులే ఉంది. ఈ 150 రోజుల వ్యవధిలో పనులన్నీ త్వరితగతిన వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులను కోరడం జరిగింది. ఇక్కడ కోనేరు కానీ, అదేవిధంగా టాయిలెట్ బ్లాక్స్ కానీ, భక్తులకు వసతి గదులు కానీ, గెస్ట్ హౌజులు కానీ, ఆఫీసు బిల్డింగ్ కానీ, దేవాలయము గర్భగుడితో పాటు మండపం కానీ, ఇక్కడ అనేక రకాలుగా ఈ యొక్క నిధులను పనుల కొరకు ఈరోజు ప్రసాదము కౌంటర్ కానీ, అదేవిధంగా వంటశాల కానీ, ఈరోజు ఇవన్నిటికి కూడా కన్స్ట్రక్షన్ ఆఫ్ కేశఖండనం ఏదైతే వెంట్రుకలు తీసేటువంటి భక్తుల కొరకు కానీ, రాజగోపురం లాంటిది, కళ్యాణ మండపం లాంటిది, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి అన్నదాన సత్రం కొరకు టాయిలెట్ బ్లాక్సు, అదేవిధంగా ఇక్కడ ఒక OHSR tank, Koneru, mini tank bund, మొక్కులు తీర్చే కొరకు గొర్రెలను, మేకలను, కోళ్లను కోచటానికి దానికి కూడా ఒక షెడ్ కానీ, హెలిప్యాడ్ కానీ, అదేవిధంగా మాడవీధులలో రోడ్స్ డ్రైనేజ్తో పాటు పైప్ లైన్తో పాటు డబుల్ రోడ్డు విస్తరణ, సెంటర్ లైటింగ్, సైడ్ లైటింగు, అదేవిధంగా underground drainage, underground power supply, ఇక్కడ ఉన్నటువంటి ఫంక్షన్ హాల్ను కూడా రీమోడల్ చేసే విధంగా ఇవన్నీ పనుల కొరకు అధికారులతో రివ్యూ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.